ఫ్రెండ్స్, వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. గత సంవత్సరం ఇక్కడనే వీరనరసింహారెడ్డి మొదటి బహుమతి సాధించిందండి, వీరనరసింహారెడ్డి జూనియర్ భీముడు. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
హలో, అందరూ కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి. ప్యానెల్లో జత తరఫున వారు ఉంటారు ఒకరు, మిగిలిన వారంతా కూడా సహకరించి ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. కోర్టు శుభ్రం చేయ రత్నం పుల్రాజు. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టీం ఏడుగురు, జత యజమాని లేదా సలహాలు చెప్పుకునేది ఒకరండి. మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేవాళ్ళండి. లేదా ఎవరైనా వీడియో తీసుకునే వాళ్ళంటే జత తరపున ఒక్కరే, మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేయాలండి.
ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సుంకె సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
అబ్బాయి మన సభ్యులంతా పైకి రండి. ఇంకా గుంపు గుంపు ఇక్కడే ఉంటుంది. మీరు పైకి రావాలా? మిగతా వాళ్ళని కానిస్టేబుల్ బయటికి పంపుతాడు. మీరెవరు వాళ్ళు ఎవరు అర్థం కాకుండా మీరు కింద ఉంటే ఎట్లా? పైకి రండి.
మరి రాజ్ కుమార్ గారు ఎక్స్ఎంపీటీసీ రెంటచింతల స్టేజ్ మీదకి రావాలండి. మరి రాజ్ కుమార్ గారు
దయచేసి స్టేజి మీద బహుమతులు ఇయ్యని వారు, చందాలు ఇయ్యని వారు ఎవరు ఉండొద్దండి. ఈ రెండు గంటల పాటు ఖాళీ చేయండి మీరు ఏమైనా ఉంటే.
మరి లూతురాజు గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి,
మీరు స్టేజీ మీద ఉండటం వల్ల మా చందాదారు పది మంది కింద ఉన్నారు, వాళ్ళ ఖాళీ లేక. దయచేసి అర్థం చేసుకోండి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు,
మరి ఈరోజు ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి.
సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఈరోజు ఎద్దులతో వచ్చిన వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించిన వారు దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ రెంటచింతల. దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ రెంటచింతల. అలాగే వారు ఈ రోజు జరుగు సీనియర్స్ విభాగంలో యాభై వేలు బహుమతి ఇచ్చున్నారండి. ఈ రోజు జరుగు సీనియర్స్ విభాగంలో
రామారావు గారు, మీరు ఎక్కడున్నా మీ కంపెనీ వాళ్ళు తీసుకుని పైకి రావాలండి. మీరు నలభై వేల రూపాయలు రెండు కంపెనీల వాళ్ళ చేత వేయించారు. ఈ రోజే మీ బహుమతి అండి ప్రధానం. వాళ్ళని తీసుకురండి, మనం సగౌరవంగా వాళ్ళని సన్మానిద్దాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీబా.
మన యూత్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఖాళీ చేయండి. బాంబే బాయ్స్ కానీ ఏమండి, గెస్ట్లకు ప్రాధాన్యత ఇద్దాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో పన్నెండవ జతగా ఇంకా మూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. S S R bulls S S R bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి గారు, గన్న వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
హుజూర్ నగర్ మండలం, నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకె సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్.
నెక్స్ట్ గన్నవరం రాజన్న.
హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా, వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషముల ఉన్నది. పది నిమిషముల ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా
వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మినిమం ఈ వీడియోకి వన్ కే లైక్స్ రావాలండి మీ నుంచి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కొడితే వన్ కే లైక్స్ అవుతారండి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో పన్నెండవ జతగా సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు,
లైవ్లో వెయ్యి మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి మరి అందరూ ఒంగోలు జాతి పశు ప్రేమికులకు ఈ వీడియో చేరుతుంది. మీరు లైక్ చేయడం వల్ల.
సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR BULLS సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు.
మన ఈ రోజు సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి దాత రవితేజ హాస్పిటల్స్ డాక్టర్ శ్రీకాంత్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
డాక్టర్ శ్రీకాంత్ గారు గోనుగుంట్ల స్టేజ్ మీదకి రావాలండి. మాచర్ల వారు మన ఈ ప్రదర్శనలో రెండో బహుమతిగా యూనికార్న్ బైక్ బహుకరించి ఉన్నారండి. డాక్టర్ శ్రీకాంత్ గారు గోనుగుంట్ల.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ డాక్టర్ గారి దగ్గరికి మా మా కమిటీ వాళ్ళు పోయారండి. వాళ్ళు నలభై వేలు యాభై వేలు వేస్తారనుకుని పోయారు. ఏం ప్రైజ్ ఉందని అడిగాడు. ఇది ఒక్కటే కాదు మాట్లాడతాను, ఇది ఒక్కటే ఒక సైజు మాత్రం వేసామని ప్రస్తుతానికి వేసుకోండి అని చెప్పాడు.
నాలుగు నిమిషముల ఉన్నది, నాలుగు నిమిషముల ఉన్నది.
యూనికాన్ లక్ష యాభై వేలు మనోడు పోయింది నలభై వేలు యాభై వేలు ఆశించిపోయాడు ఆయన దగ్గరికి. లక్ష యాభై వేలు ప్రైజ్ చేశాడు ఆయన. నెక్స్ట్ చెప్పండి, ఒక సైజ్ చేస్తానన్నాడు. సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి.
ఆయన సెంట్ థామస్లో చదువుకున్నారండి. క్లాస్ ఎగ్గొట్టొచ్చి ఆ
మూడు నిమిషముల ఉన్నది, ఉన్నది.
ఎద్దల పందాలు చూశాడు. సెంట్ థామస్లో చదివి క్లాస్ ఎగ్గొట్టొచ్చి ఎద్దల పందాల ప్రోగ్రాం చూశాడు. అక్కడి నుంచి ఎద్దల పందాలంటే ఆయన ఇంట్రెస్ట్ తేలింది. ఆయన మన మరిడితోటి, ఫాతిమా స్కూల్ మరిడితోటి,
ఎనిమిది సార్ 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 ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫాతిమా స్కూల్ వైఎఫ్ మరిడితోటి నేను ఎద్దల పందాలకి ఏదో ప్రైజ్ చేస్తానని ఆయన నెల రోజుల క్రితం చెప్పాడు. వీళ్ళు నమ్మలా, వేస్తారా వేయరని పోయారు. లక్షా యాభై వేల బహుమతిని మనకు ప్రజెంట్ చేశారు. యూనికాన్, ఆ సైడ్ ఉండే యూనికాన్ ఆయన బహుకరించింది.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు. ఒక్క నిమిషము ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. సమయము పూర్తయినది.
ఏమండి కోర్టులో జనం ఎవరు
సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము.
అందరూ బయటికి పోవాలండి సార్. ఎద్దులు కూడా బయటికి తీసుకెళ్ళండి, చాలా మంది వస్తారు, చాలా క్రౌడ్ ఉంది, దయచేసి బయటికి తీసుకెళ్ళండి.
బాబు రికార్డ్ చెప్పేదా, రికార్డ్ చెప్పేదా
ఇంకా మూడు జతలు ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి సార్.
రాజారెడ్డి గారు. రెండు వేల ఆరు వందల యాభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళములు, రెండు వేల ఆరు వందల యాభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.